Hello friends, welcome back to our channel. Friends, మనకు గ్రూప్ టూ వాయిదాకు సంబంధించి దిశ న్యూస్ పేపర్లో మనకి ఈరోజు ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. యాక్చువల్గా మార్నింగ్ ఎడ్యుకేషన్ అప్డేట్లో మనం దీన్ని మిస్ చేసాం. చాలామంది అభ్యర్థులు దీనికి సంబంధించి అయితే అడిగారు, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. సో దీంట్లో ఏమి ఇచ్చారనేది వీడియోలో అయితే చూద్దాం. చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక విషయంలో గ్రూప్ టూ వాయిదా అనేటువంటి క్వశ్చన్ మార్క్ తోటి మనం దిశ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. గ్రూప్ త్రీతో కలిపి షెడ్యూల్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఆలోచనల్లో రాష్ట్ర ప్రభుత్వం, అభ్యర్థుల నుంచి ఒపీనియన్స్, మెజార్టీ అభిప్రాయం మేరకు నిర్ణయం, రెండు మూడు రోజుల్లో ప్రకటన అంటే ఇక్కడ క్వశ్చన్ మార్క్ తోటి చూడవచ్చు. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ మనం చూసినట్లయితే గ్రూప్ టూ వాయిదా వేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలిసిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దీనిపై త్వరలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రకటన చేసే అవకాశం ఉందని సమాచారం. ఆగస్టు ఏడు ఎనిమిది తేదీల్లో పరీక్షలు నిర్వహించేందుకు సర్వీస్ కమిషన్ షెడ్యూల్ ప్రకటించింది. కొన్ని రోజులుగా గ్రూప్ టూ పరీక్షలను వాయిదా వేయాలని అభ్యర్థులు ఆందోళన చేస్తున్న విషయం తెలిసిందే. హైదరాబాద్తో పాటు వరంగల్, కరీంనగర్, ఖమ్మం, ఆదిలాబాద్, నిజామాబాద్ సిటీల్లో ఉండి పరీక్షకు చదువుతున్నటువంటి అభ్యర్థుల నుంచి ఒపీనియన్స్ సేకరిస్తున్నట్లు తెలిసింది. అభ్యర్థుల యొక్క అభిప్రాయాల మేరకు గ్రూప్ టూ గ్రూప్ త్రీతో పాటు గ్రూప్ టూను నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో నవంబర్ పదిహేడు పద్దెనిమిది తేదీలో గ్రూప్ త్రీ పరీక్షలు నిర్వహించేందుకు ఆల్రెడీ మనకు సర్వీస్ కమిషన్ అయితే షెడ్యూల్ ప్రకటించింది. ఒకవేళ గ్రూప్ టూ వాయిదా వేస్తే గ్రూప్ త్రీకి ముందుగానా లేక తర్వాత నిర్వహించడమా అనే అంశంపై చర్చిస్తున్నట్లు ఇక్కడ మనకు దిశ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఒకవేళ గ్రూప్ టూ వాయిదా వేస్తే గ్రూప్ టూ గ్రూప్ త్రీ ముందా లేకుంటే తర్వాత దీన్ని నిర్వహించాలనేటువంటి ఆలోచనలో ఉన్నట్లు ఇక్కడ మనకు దిశ న్యూస్ పేపర్లో ఈ ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది కూడా మనకు ఇక్కడ క్వశ్చన్ మార్క్ పెడితే అయితే ఇచ్చారు. ఇది మనకు హండ్రెడ్ పర్సెంట్ నిజం అని చెప్పేసి కూడా నమ్మలేము. న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇటీవల మనం చూస్తున్నాం, చాలా ఆర్టికల్స్ చూస్తున్నాం. సో దానిలో మనకు క్లారిటీ అయితే ఉండట్లేదు. మనకు టీ టీజీపీఎస్సీ నుంచి అధికారికంగా వెబ్ నోట్ వచ్చినప్పుడు మాత్రమే ఇది వాయిదా పడతా అని చెప్పేసి మనం అనుకోవచ్చు. సీరియస్గా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు అయితే మీ యొక్క ప్రిపరేషన్ పైన ఫోకస్ చేయండి. ఒకటి గుర్తుంచుకోండి, ఒకవేళ వాయిదా పడకపోయినట్లయితే మీరు చాలా నష్టపోయేటువంటి ఛాన్స్ ఉంటుంది. కనుక ప్రతిరోజు మీ యొక్క ప్రిపరేషన్ను ఎట్లయితే అంతకుముందు ఎట్లయితే చదివారో ఇప్పుడు కూడా అదే రకంగా చదువుతూ ఉండండి. ఒకవేళ వాయిదా పడకున్నా కూడా మీకు మంచి ఫలితం వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది కనుక సో ఎవరు ప్రిపరేషన్ అయితే ఆపకండి, కంటిన్యూస్గా ప్రిపరేషన్ అయితే చేయండి. మనకు టీజీపీఎస్సీ నుంచి అధికారిక వెబ్ నోట్ వచ్చినప్పుడు మాత్రమే మనం ఇది వాయిదా పడుతుందని చెప్పేసి అయితే అనుకోవచ్చు. ఇది మనకు ఈరోజు దిశ న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే ఇక్కడ దీనికి సంబంధించి చూడవచ్చు. ఇక్కడ కూడా మనకు క్వశ్చన్ మార్క్ రేజ్ చేస్తూ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది దీని గురించి చాలామంది అడిగారు కనుక సో వీడియో అయితే చేయడం జరిగింది. సో వీడియో నచ్చిన నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. టీజీపీఎస్సీ గ్రూప్ టూకి సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే లాంచ్ చేయడం జరిగింది. సో ఇప్పటికి మనం చాలా టెస్టులు అయితే అప్లోడ్ చేస్తాం. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా టెస్టులు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. ప్రశ్న తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటుంది. ఇంకా అవే కాకుండా ఫోర్త్ పేపర్కి సంబంధించినటువంటి సపరేట్ టెస్ట్ సిరీస్ కావచ్చు అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి టెస్ట్ కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి పీడిఎఫ్స్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.